ఏ తాగయ్యా. ఏం చేద్దాం దీంతో ఇప్పుడు? ఐస్ క్రీమ్, ఐస్ చేద్దామా? ఏమండోయ్, మీరు రెడీయా? కొత్త రెసిపీ తాటికాయలతో ఐస్ క్రీమ్. హాయ్ తాటికాయలు. ఆహా, ఈ తాటికాయలు స్మెల్ ఉంటుందండి, స్మెల్కే సగం పొట్ట నిండిపోతుందండి.
రారా జోడికి వెళ్ళిపోదాం.
అరే అదేంటి వీడియో తీస్తున్నాను.
అవును, తాటికాయల స్మెల్కి కడుపు నిండిపోతుంది అంటున్నావు కదా, ఇంక వండడం ఎందుకు? తినే స్మెల్ చూసి బతికేద్దాం దా.
చాలా చేస్తా కూర్చో.
అట్లుంటది. ఇంతే దారా చాలు అంటారుగా. మంత మామూలుగా ఉండదు మరి.
మా వాళ్ళని వీడియో ముందుకు వచ్చి రూపాయి చేయమంటే 10 రూపాయలు చేస్తున్నారు. ఈ తాటికాయలను చూస్తే మీకేమనిపిస్తుందో నాకు తెలియదు కానండి, నాకైతే దేశముద్ర సినిమాలో ఆవకాయ పచ్చడిని చూసిన కోయిల సరళ గారు బయటకు వచ్చేస్తారండి. బా,
ఒక్కసారి నాకునా
తర్వాత నాకు దగ్గరలోను. ఆహా, ఎన్ని రకాల వంటలు వచ్చినా ఈ తాటికాయతో చేసిన రెసిపీస్ కుండే ఫ్యాన్ బేసే వేరండి. సమ్మర్లో వచ్చే ముంజికాయలు ఒక ఎత్తు అయితే, ఈ వర్షాకాలంలో వచ్చే తాటికాయలు ఇంకొక ఎత్తు అండి. వీటితో అమ్మమ్మలు నానమ్మలు చేసే రెసిపీలు ఇంకొక ఎత్తు. అయినా ఈ తాటికాయలతో 1 2 రెసిపీలా అయ్యి బాబోయ్ బోలెడు వంటలండి బాబు. కొంతమంది ఏమో తాటి రొట్టేస్తారు, అదేనండి తాటి పప్పు అంటారు కదా అది. ఇంకొంతమంది అయితే తాటి గారెలు చేస్తారు, ఇంకొంతమంది తాటి ఇడ్లీలు చేస్తారు. ఇంకేం చేస్తారో నాకు తెలీదు, కానీ వీటన్నిటిలో తాటికాయలతో చేసింది ఏమంటే ఇష్టం కామెంట్ చేయండి. మా వాడు ఆల్రెడీ చేతబడి స్టార్ట్ చేసాడు, నేనైతే వంట స్టార్ట్ చేసేస్తాను, మీరు మాత్రం నాతోటే ఉండండి.
ఒకటి నాకేస్తున్నాను, నేను ఏమనుకోకండి. ఇంకా అదిగో ఒకటి అక్కడ ఆ పక్కన ఇంకో 2 కాయలు ఉన్నాయి.
మొత్తం 4 కాయలు, ఒక దానికి ఆల్రెడీ చేతబడి అయిపోయింది, ఇంకో 3 రెడీగా ఉన్నాయి. <laughs> ఆల్రెడీ ఇది కూడా పీకి పాకం పెట్టేస్తున్నాడు.
దీన్ని స్టవ్ మీద కానీ పుల్లల పొయ్యి మీద కానీ కాల్చుకుని ఒలుచుకుని తింటే ఉంటుంది,
ఏమో అన్న అరాచకాలు మేము చేయలేదు, కానీ వట్రంగా తాటి గారెలు చేసిస్తే సోఫాలో కూర్చొని తినడం వరకు అయితే తెలుసండి నాకు.
సూపర్ ఉంటుంది.
రండి.
ఎప్పుడైనా మీరు ఇలా ఉత్తి తాటికాయ తినాలనుకుంటే ఖచ్చితంగా కాసేపు అలా హీట్ చేస్తే కొంచెం స్వీట్ పెరుగుతుంది, కుమ్మెచ్చి తినాలి అప్పుడప్పుడు ఇలాంటి సీజనల్ ఫ్రూట్.
అవును, తాటికి ఫ్రూటేనా? అంటే ఇప్పుడు దీంతో జ్యూస్ కూడా చేసుకోవచ్చా?
జ్యూస్లు గీసులు చేసుకోకూడదమ్మి.
అంటే ఫ్రూట్స్తో చేస్తారు కదా.
అంటే దాన్ని వస్తుంది ఒక ఆల్డా డాల్డా లాగా వస్తుంది, దాన్ని నాకుంటే సరిపోతుంది.
ఇదిగో ఈ తాటిగారెలు చేయాలంటే ముఖ్యంగా ఈ జల్లెడ కావాలండి. దీనికేసి బర్ర బర్ర నూరితే గుజ్జు ఇవతల నుంచి వస్తుంది అనమాట. ఇది మామూలుగా అయితే తాటిగారెలు చేయడానికి అదే తాటి గుజ్జు లాగడానికి ఒక పరికరం ఉంటుంది. ఇది ఉన్నదే ఇలా ఉంటుంది, దానికేసి బర్ర బర్ర లాగుతారు. మన దగ్గర అలాంటివి ఉండవు కాబట్టి ఇది ఫస్ట్ ఇలా తీసినప్పుడు మాది ఆల్రెడీ కాయ పగలగొట్టేశారు మా వాళ్ళిద్దరు.
ఒకవేళ మీకు పగలలేదనుకో, నేలకేసి ఇలా కొట్టండి. కొట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా లాగేయడమే.
ముందు టోపీ తెస్తే బాగా వస్తుంది.
అవునా? టోపీ రావట్లేదు. మనం పెట్టుకోవచ్చు ఇది.
జుట్టు ఖరాబ్ అవుతుంది స్వీట్కి, పురుగులు పుడతాయి నీకు కూడా.
ఏమండో ఈ తాటిగారులు వండడానికి కర్త కర్మ క్రియ నేనైతే, ఈ తాటికాయలకున్న పీచు పీకడానికి గుజ్జు లాగడానికి కర్త క్రియ కర్మ మా పతిగారు అండి. క్రెడిట్ ఇచ్చాను. ఇప్పుడు ఈ మూడింటికి ఉన్న ఇంగో ఇదంతా తీసేయాలి, ఈ తొక్క. ఈ లోపల ఉన్న టెంకని దీనికేసి రుద్దితే అప్పుడు గుజ్జు వస్తుంది. ఇలాంటి లాగుడు పీకుడు కార్యక్రమాలన్నీ మా పతిగారు సేకరిస్తారు. రండి. ఓలక్క, ఈ లాగుడు పీకుడు లాంటివి నువ్వెందుకు చేయవు అని అడుగుతారేమో. ఒకసారి ఇలాగే లాగుడు పీక్కుంటుంటే ఇది ఉన్నదే ఈ బ్లాక్ పార్ట్, ఇది వచ్చి చేతికి ముద్దెట్టిందండి. అప్పటి నుంచి గొడవై దాని జోలికి నేను వెళ్ళను అనమాట.
నువ్వు ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం ముందు ఉంటావులే. ఇలాంటివన్నీ ఒక ఆర్ట్.
ఈ జల్లుని దీని మీద బోర్ల పెట్టి దీనికేసి బర్రా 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 రుద్దుతూనే ఉండాలి. ఇంగో ఇలా రుద్దుతూనే ఉండాలి. ఎంత రుద్దితే అంత గుజ్జు వస్తుంది, అన్ని వల్ల అవుతాయి కాదు, అన్ని గారెలు అవుతాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇదిగో ఎల్లో కలర్లో ఉన్న టెంక దెబ్బకు వైట్ కలర్లోకి వచ్చేయాలన్నమాట.
పడదు.
వచ్చిందా?
బోళ్ళంత డిజైన్.
<laughs> తేనె బొట్టులా వచ్చింది. ఓ పాట పాడొచ్చు కదా, బోర్ కొడుతుంది వాళ్ళకి.
నేను పాట పాడితే రేపటి నుంచి నీ ఛానల్ వీడియోలు చూడటం కూడా ఆపేస్తారు.
అంత గొప్పగా పాడతావా?
నన్ను ఫాలో అవుతారు అందుకని తర్వాత నుంచి.
అబ్బా,
నీ ఇన్స్టాగ్రామ్ నుంచి నా ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఫాలో అవుతారు. అట్లా ఉంటే మనం పాటలు పాడితే.
అది చేయొచ్చు, మరీ అట్ట చేయకూడదు. ఓ పాట పాడవే.
చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడగా.
ఉన్న పాటలు పాడమని లేదు, ప్యారడీ చేసి పాడు.
అవి ఉన్న పలంగా రావు, అది నా బాధ.
నీ వాన అదేం పాటది? తాటి చెట్టు కాస్తాయి తాటికాయలు తాటికాయలు, వీటితో నేను చేస్తా తాటిగారెలు తాటిగారెలు, అలాంటి పాట.
చెప్పమ్మా చెప్పమ్మా నువ్వు చేసే వంట పేరు చెప్పమ్మా. ఓ అమ్మమ్మ, అమ్ము అమ్మ. ఏంటమ్మా ఏంటమ్మా నువ్వు చేసే పని పేరు చెప్పమ్మా.
పీచి పీకడం.
చెప్పమ్మా. అంతవరకే వచ్చు నాకు ఈ పాటలు, సడన్ గా అడిగితే ఎలాగా?
వద్దులే, వద్దు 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 వద్దు, వద్దు, ఆపు. ఆయన లాక్కొని పీక్కొని గుజ్జు తీసేలోపు మనం బెల్లం కోరుకుందాం. చాలా మంది తాటిగారులో పంచదార కూడా వేస్తారండి, కొంతమంది రెండు వేస్తారు. ఆ వేసే వాళ్ళు నేను ఒకదాన్ని అనమాట. అంటే ఎక్కువ అయితే బెల్లం వేస్తాను, ఏదో నామకరణానికి కొంచెం షుగర్ వేస్తాను. కొంతమంది మొత్తం బెల్లంతో చేసుకుంటారు, కొంతమంది మొత్తం షుగర్ తోటి చేసుకుంటారు.
ఇది నా హార్ట్, తీసుకో.
వద్దులే. అంటే నీ హార్ట్ పీకేసిన తాటి టెంకలా ఉంటుందా?
నువ్వు వచ్చిన వాళ్ళ నువ్వే పీకేసి వాళ్ళ నా గుండెకాయని.
ఏమండో దీన్ని చూస్తే మీకు ఏమైనా గుర్తొచ్చిందా? నాకైతే అమ్మమ్మలు నానమ్మలు ఉంటారు కదా, మేబీ దీనికి ఎక్కువ అబ్బాయిలు కనెక్ట్ అవుతారు అనమాట.
బాగా కనెక్ట్ అవుతారు.
వాళ్ళు ఆయిల్ అయ్యి పెట్టుకోకుండా నార్మల్ హెడ్ బాత్ చేసి దూకోకుండా ఉన్నారనుకో, ఆ తలేంట్రా పీకేసిన తాటి టెంకలా ఉందంటారు కదా, సేమ్ అలాగే ఉంది. అయినా వాళ్ళు ఏమి రీజన్ లేకుండా పోల్చర్లేండి, పీకేసిన తాటి టెంక అన్నట్టు. మీరు అందరూ అడుగుతారు కదా, నువ్వు ఇంట్లో వర్క్ చేసుకుంటూ చిన్న బాబుని చూసుకుంటూ వీడియోస్ని ఎలా మేనేజ్ చేస్తున్నావని. ఇంగో ఇలా అనమాట, ఇద్దరం సెరొక పని ఆడుతూ పాడుతూ చేసేసుకుంటాం. Proud moment. కాలరగరై కళ్ళజోడు కళ్ళజోడు ఇది పెట్టరా చిన్న కూలింగ్ గ్లాసు, షర్టు బటన్ పీకేసి టీ షర్ట్ వేసుకున్నావు కదా అలాగనమాట. ఎందుకే ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా?
సమయము రాత్రి పావు తక్కువ 11 గంటలు.
పావు తక్కువ 11 నిమిషాలు తక్కువ 11 అయింది.
కృపయా జాన్ they time కో కిత్నా పరే హో.
ఇప్పుడు అన్నీ ఏదో మాట్లాడుతుంటే అన్నిట్లో వస్తావు ఎందుకు అలాగా?
చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసిని
రేపొద్దున నీ వ్లాగ్స్ నేను ఒకదానే చేసుకుంటాను, నువ్వు రావద్దుమా.
ఊరు వచ్చి.
నేను ఏదో మాట్లాడితే మధ్యలో వస్తావు అడంకాయ బుడంకాయ లాగా.
సరే రానులే, ఇంకా మాట్లాడుకో.
రేపు పొద్దున నువ్వు ఒకరివే చేసుకో వ్లాగ్,
నువ్వే చేసుకుని నేను రాను.
నేను కూడా రాను.
నేను
మన వ్లాగ్స్ చేయడం.
రేపు పొద్దున నుంచి Vlogs రావు ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్లీ గుజ్జు అయితే తీసేసామండి. నాకైతే 4 కప్పులు వచ్చింది. దాంట్లో 2 కప్పులతో నేను గారెలేస్తున్నాను. 2 కప్పులు గుజ్జుకి 1 కప్పు బెల్లం. నాకైతే దగ్గర దగ్గర సూజీ రవ్వ అర కేజీ పట్టిందండి. సూజీ రవ్వ అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒక పావు కప్పు ఏమో బియ్యం పిండి, 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఈ తాటిగారెలని కొంతమంది మొత్తం బియ్యం పిండితోనే చేస్తారు, ఇంకొంతమంది ఏమో మొత్తం ఇడ్లీ రవ్వతోనే చేస్తారు, ఇంకొంతమంది ఏమో మొత్తం సూజీ రవ్వతోనే చేస్తారు. నాకైతే ఇడ్లీ రవ్వ కంటే సూజీ రవ్వే బెటర్ అనిపిస్తుంది అండి. సాఫ్ట్ గా చాలా బాగా వస్తాయి. కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసాం కాబట్టి పైనంతా క్రంచీగా లోపల సాఫ్ట్ గా వస్తాయి అన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న పిండిని పావు గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు నూక నాని కొంచెం గట్టి పడుతుంది అనమాట పిండి. ఇప్పుడు వీటిని రౌండ్ గా బాల్స్ లా చేసేసుకుని గారెల కింద ఒత్తేసి వేడి వేడిగా మరిగే నూనెలో వేసేయడమే.
నిద్ర వచ్చేస్తుంది, 12 పానే దాటింది.
ఎంత టైము?
12.
12:30.
12:27 30.
12:30 అయ్యాక నిద్ర వచ్చేస్తుందండి 2 అంటారు. గారెలేస్తున్నాను ఫ్రెండ్స్.
అదే అనాలి ఇప్పుడు నువ్వు ఆ డైలాగ్.
ఇలా ఒకదాని పక్కన ఒకటి వేసేసుకుంటూ ఇవి కాస్త స్లోగా వేగుతాయి, కొంచెం ఓపికగా ఎదురు చూడాలి. ముందు కొంచెం వేగిన తర్వాత బ్యాక్ సైడ్ కి టర్న్ చేసుకుని మళ్ళీ వేగనిచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బయటికి తీసేయడమే. నాకు ఈ తాటిగారెలు వేడివేడిగా తినే కంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకుని చల్లగా తినడం అంటే భలే ఇష్టం అండి. ఈ తాటిగారెలు చేయడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది కానీ టేస్ట్ కోసం ఓపికగా చేసుకోవాల్సిందేనండి.
మా రోడ్డు గారెలు వేస్తున్నావే.
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అంతే కదా.
ఓ పక్కన తింటూ ఓ పక్కన గారెలు వేస్తున్నావే మెల్లిగా.
తింటాకే కదా చేసుకునేది, పడేయడానికి ఏంటి?
తింటకని తింటూ వేస్తున్నావే.
సేమ్ టైంలో అయిపోతాయి అన్నీ. ఎనర్జీ కావాలి కదా. ఇవిగో ఆ 2 కప్పుల పిండికి ఇన్ని తాటిగారెలు వచ్చాయండి. వీటికి ఒక 6 ప్లస్ చేసుకోండి.
ఏంటి?
ఫైనల్లీ వేడి వేడి తాటిగారెలు రెడీ. ఇంకో ఫైనల్గా ఇన్ని వచ్చినాయండి. ఇంకో 6 నా బొజ్జలో ఉన్నాయి. తింటూ తింటూ వేస్తాను ఒక వాయ. It's tasting time. Already taste చేస్తాను కానీ ఏదో ఫార్మాలిటీ కోసం. సూపర్. అయినా ఎప్పుడో తరాల నుంచి వస్తున్న వంటలు, వీళ్ళకి మనం పేర్లు పెట్టగలమా? ఏదో తీపి సరిపోయిందా, అది సరిపోయిందా, ఇది సరిపోయిందా అని చూసుకుంటే సరిపోయా. ఇంతకీ మీకు తాటికాయలతో చేసిన ఏ రెసిపీ అంటే ఇష్టం? కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.